జనవరి ఇరవై మూడవ తేదీ మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు టీడీపీ జిల్లా పద్మశాలి సాధికారిక సభ్యుడు జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. తొలుత శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దిగువ సన్నిధిలో తెలుగుదేశం పార్టీ నేతలు నారా లోకేష్ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సంకా బాలాజీ గుప్తా తదితర నేతలు పాల్గొన్నారు.
జై లక్ష్మీ నరసింహ, జై లక్ష్మీ నరసింహ,
జై జై లక్ష్మీ నరసింహ. అటు రండి, అటు బెటర్.
రాజలక్ష్మి అమ్మవారికి
గుళ్ళో గుళ్ళో ఉన్నా, గుళ్ళో జై.
అమ్మవారికి రాజలక్ష్మి అమ్మవారికి రాజలక్ష్మి అమ్మవారికి రాజలక్ష్మి అమ్మవారికి
జై. జై. జై.
బయట ఇక్కడ కాదు, ఇక్కడ నినాదాలు చేయాలి. బయట వాయిస్
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వెయ్యేళ్ళు, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారు వెయ్యేళ్ళు, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారు వెయ్యేళ్ళు. నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్.
జై జై లోకేష్, జై జై లోకేష్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు, మంగళగిరి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మంగళగిరిలో వేంచేసినటువంటి రాజలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా కలిసి మరి లోకేష్ గారి పేరు మీదుగా పూజలు చేయటం జరిగింది. అదేవిధంగా రాజలక్ష్మి అమ్మవారి యొక్క దేవస్థానంలో కూడా మరి లోకేష్ గారు, వారి ధర్మపత్ని బ్రాహ్మణి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు వారి కుటుంబ పేరుతో పూజలు చేయడం జరిగింది. మరి నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో ఒక కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. వారు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, మరి IT విద్యాశాఖ మంత్రిగా అనేక విద్యారంగంలో ప్రక్షాళన చేసి ఈ యొక్క విద్యా వ్యవస్థని సమూలంగా మారుస్తున్నటువంటి IT శాఖ మంత్రి మాత్యులు గారికి, మరి ఈ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మరి అన్ని రాష్ట్రాల కంటే మిన్నగా ఉండేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారితో కలిసి మరి చాలా కష్టపడతా ఉన్నారు ఈ రాష్ట్రం కోసం. మరి అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గం కోసం మరి అహర్నిశలు కృషి చేస్తూ ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గానికి భారతదేశంలోనే మరి ఏ రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరగనటువంటి విధంగా అభివృద్ధి చేసి ఈ రా ఈ యొక్క నియోజకవర్గానికి మరి అన్ని విధాల పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేదానికి ప్రణాళికలు రచిస్తున్నందుకు మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉంటాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఏదైతే మన IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మంగళాద్రి శేష శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు చేయడానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని మన నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఆయన పట్టు పాటుపడుతున్న విధి విధానాలను చూసి గర్వించాలని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటూ ఈ ప్రత్యేక పూజలు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మంగళగిరిలో వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ముందుగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మరి వారికి వారి కుటుంబానికి పూజలు నిర్వహించడం జరిగినది. అలాగే పార్టీ ఆఫీసులకు వచ్చి కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశారు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే మరి జిఆర్ స్కూల్కి వచ్చేదానికి బుక్స్ పంపిణీ కూడా కార్యక్రమం ఉంది జొన్నాడ బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో. మరి నారా లోకేష్ గారి పుట్టినరోజు సంక్రాంతి పండుగ మరి మొన్న ఎట్లా చేసుకున్నారో అలా దాన్ని మించి కూడా ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి లోకేష్ గారి పుట్టినరోజు జరుపుకుంటాం చాలా శుభసూచకం. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి రాష్ట్రం సుభిక్షంగా ఉంది. మరి పేద ప్రజలకు కూడా అందరూ బాగున్నారు. పాడి పంటలు అన్నీ బాగా పండినాయి, వర్షాలు టయానికి కురిసినాయి, అందరికీ మంచి ప్రభుత్వం మంచిగా చూస్తుంది. కాబట్టి మరి నారా లోకేష్ గారికి మంగళగిరి తరఫున, మంగళగిరి ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంగళగిరిలో ఒక పండగ వాతావరణం నెలకొంది. గతంలో కంటే ఈ రోజున ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ రాబట్టి ఈ రోజు సుఖ సంతోషాలతో కూడా ఉన్నారని తెలియజేస్తున్నాం. ఈ రోజు మంగళగిరిలో నారా లోకేష్ గారు పేదల పాలి పెన్నిది అన్నట్టుగానే ఈ రోజు ఉన్న నారా లోకేష్ గారు ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అనంతరం పాత మంగళగిరి జిఆర్ స్కూల్లో విద్యార్థులకు నోటు పుస్తకాలు, స్టేషనరీ కిట్లు పంపిణీ చేశారు. లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన భారీ కేకును బాలకృష్ణ ఆధ్వర్యంలో నేతలు తమ్మిశెట్టి జానకీదేవి, దామర్ల రాజు తదితరులు కట్ చేసి పిల్లలకి పంపిణీ చేశారు. అనంతరం శ్రీకృష్ణ చైతన్య వృద్ధాశ్రమంలో దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఆయా కార్యక్రమాల్లో రాష్ట్ర నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు వాకా మాధవరావు, నాయకులు అన్నం నాగబాబు, గోసాల రాఘవ, చింతా వెంకటేశ్వరరావు, జంజనం వెంకట సుబ్బారావు, షేక్ సుబానీ, దివి లక్ష్మి, ఆకురాతి లక్ష్మణ్, కొల్లి వేణు, బాపనపల్లి శివరాం తదితరులు పాల్గొన్నారు.